Visakha Sarada Peetham Swarupanandendra Saraswati Swami, ఈయన నేను జగద్గురు అని చెప్పుకుంటాడు. ఈయన శంకరాచార్య, విశాఖ శంకరాచార్య అని చెప్పి ఆయన ఏ కార్లు ఉంటాయి కదా, ఆ కార్లు వెనకాల విశాఖ శంకరాచార్య అని పెట్టుకుంటాడు ఈయన. ఈయన వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇష్టారాజ్యంగా ఆయనకి నడిచింది. అప్పుడు వైసీపీ గవర్నమెంట్లో ఈయనకి ఇష్టారాజ్యంగా భూములు కేటాయించారు. విశాఖపట్నంలో ఒక పెద్ద కొండ మీద కొన్ని ఎకరాలు ఇచ్చేసి మళ్ళీ దానికి గవర్నమెంట్ డబ్బులతోటి రోడ్డు కూడా వేశారు ఆ కొండపై దాకా. అలాగే తిరుమలలో ఈయనకి ఒక స్థలం కేటాయించి ఒక మఠంలాగా కట్టుకోవడానికి వాళ్ళతో ముందు ఉంది, మళ్ళీ ఇంకోటి కూడా ఇచ్చినట్టున్నారు. అక్కడ ఈయన అన్ని అతిక్రమణలే. దేవదేవుడి గో గోపురం కన్నా కూడా ఇంకా హైట్లో ఉండేలాగా కట్టుకున్నాడు ఈయన బిల్డింగ్. పర్మిషన్లు లేవు, పర్మిషన్ లేకుండా ఏడు అంతస్తులు ఎనిమిది అంతస్తులు ఏదో కట్టేశాడు ఈయన. దాంతో నేను దాని మీద పోరాటం చేయడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాటన్నిటిని రద్దు చేయాలని చెప్పి, విశాఖలో భూములు కూడా రద్దు చేయాలని చెప్పి నేను పోరాటం చేయడం జరిగింది. అలాగే స్వామీజీలు పోరాటం చేయడం జరిగింది. తిరుమలకి సంబంధించిన విషయంలో తిరుమల అక్కడ ఆక్రమణలు, అదే అక్కడ వైలేషన్స్కి సంబంధించి తిరుమలలో కూడా తిరుమతి తిరుపతికి చెందిన కొంతమంది హిందూ కార్యకర్తలు పోరాటం చేయడం జరిగింది. వీటన్నిటిని చూసిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ విశాఖపట్నంలో కొండ మీద ఇచ్చిన భూముల లీజును రద్దు చేశారు. అలాగే తిరుమలలో వాటి అక్కడ ఏదైతే ఆయనకి బిల్డింగ్ కట్టాడో దాన్ని కూడా ఇమ్మీడియట్గా స్వాధీనం చేసుకోవాలని చెప్పి దాన్ని ఆయనకి ఇచ్చిన లీజును రద్దు చేయాలని చెప్పి టీటీడీ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే దీని మీద ఆయన కోర్టుకు వెళ్ళాడు. తిరుమలకి సంబంధించిన విషయం మీద కోర్టుకు వెళ్తే కోర్టు కూడా ఆయనకి కా అనుకూలంగా కాకుండా ఆయనకి వ్యతిరేకంగా టీటీడీకి అనుకూలంగా తీర్పునివ్వడం జరిగింది. నువ్వు చాలా వైలేషన్లు చేసావు అబ్బాయి, నువ్వు స్వామీజీ అయితే ఏముంది కానీ నువ్వు వైలేషన్ చేసావు, ఇమ్మీడియట్గా టీటీడీకి అప్పచెప్పాను. సో ఇప్పుడు కక్కలేక మింగాలేక అన్నట్టు అయిపోయింది మన విశాఖ శారదాపీఠం స్వా పరిస్థితి. అలాగే స్వామీజీ స్వరూపానందేంద్ర స్వామీజీ పరిస్థితి కూడా పాపం కక్కలేక మింగాలేక అన్నట్టు అయిపోయింది. మరి ఇంత శంకరాచార్యకి ఇలాంటి పరిస్థితి, విశాఖ శంకరాచార్య అని చెప్పుకునే ఆయనకి ఇలాంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు టీటీడీ పదిహేను రోజుల్లోపు నువ్వు ఖాళీ చేసిన దుకాణం సర్దేసి వెళ్ళిపో అక్కడి నుంచి, నువ్వు ఏదైతే కట్టావో బిల్డింగ్, ఆ బిల్డింగ్ మొత్తం కూడా మాకు అప్పచెప్పి, స్థలాన్ని బిల్డింగ్ని మొత్తాన్ని మాకు అప్పచెప్పేసి మీరు వెళ్ళిపోవాలి అని చెప్పి ఇప్పుడు శారదా విశాఖ శారదాపీఠానికి నోటీసులు ఇచ్చింది. సో ఒక పదిహేను రోజుల్లో పదిహేను రోజుల లోపే పదిహేను రోజుల లోపు ఈ విశాఖ శారదాపీఠాన్ని వాళ్ళందరూ కూడా ఖాళీ చేయాలి. అక్కడ ఖాళీ చేసిన తర్వాత అక్కడ వైలేషన్స్ ఉన్నాయి కాబట్టి మరి టీటీడీ అక్కడ ఆ వైలేషన్లు ఉన్న మొత్తం బిల్డింగ్ని కూల్చేస్తుందా, లేదంటే కొంత మేరకు కూల్చి కొంత మేరకు వేరే టీటీడీ ఉపయోగాల కోసం అని చెప్పి వాడుకుంటుందా, ఏం జరుగుతుందనే చూడాలి. కానీ ఎప్పుడైనా స్వామీజీలు స్వామీజీలుగా ఉండకుండా ఇట్లా రాజకీయాల్లోకి జొరబడిపోయి రాజకీయ నాయకుల్ని వాడేసుకుని స్థలాలు కొట్టేద్దాం, మఠాలు కొట్టేద్దాం అని చెప్పి ప్రయత్నాలు కనుక చేస్తే ఇలాంటి పరిస్థితులు వస్తాయి. నాలాంటి వాళ్ళు, స్వామీజీలు, మిగతా వాళ్ళు ఊరుకో. హిందూ కార్యకర్తలు చాలా యాక్టివ్గా ఉన్నారు ఇప్పుడు, ఎవ్వరు కూడా ఊరుకునే పరిస్థితి ఉండదు. ఇది ఒక్క visakha sarada peetham Swarupanandendra Swami మాత్రమే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న స్వామీజీలు నేర్చుకోవాల్సిన గుణపాఠం ఇది. ఇప్పుడు కూడా మళ్ళీ కొంతమంది స్వామీజీలు ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వంలో వాళ్ళని మంచి చేసుకుని ఏదో అది చేసుకుందాం ఇది చేసుకుందాం అని ప్రయత్నాలు చేస్తున్నారు. visakha sarada peetham స్వామీజీ వైసీపీని మంచి చేసుకుని, జగన్మోహన్ రెడ్డి గారిని మంచి చేసుకుని ఏ విధంగా అయితే స్థలాలు కొట్టేశారో ఆ విధంగా కొన్ని ప్రయోజనాలు పొందాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వంలో కూడా కొంతమంది స్వామీజీలు ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు చేసిన అప్పుడు visakha sarada peetham స్వామీజీని ఏ విధంగా అయితే ఎదుర్కొన్నామో, అడ్డం పడ్డామో, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా ఎలాంటి ప్రభు ప్రయత్నాలు చేస్తున్న కొంతమంది స్వామీజీలు ఉన్నారు. వాళ్ళు కూడా ఎలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం ఊరుకునే సమస్య లేదు. స్వామీజీలు స్వామీజీలుగా ఉండి ధర్మం కోసం పనిచేస్తే అందరూ సంతోషిస్తారు, వాళ్ళకి కాళ్ళు మొక్కుతారు. అలా కాకుండా స్వామీజీలు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేద్దామని, స్థలాలు కొట్టేద్దామని, మఠాలు కొట్టేద్దామని, ఆశ్రమాలు కొట్టేద్దామని ప్రయత్నాలు చేస్తే మాత్రం హిందూ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరంటానికి ఇది ఒక నిదర్శనం. ఈరోజు ఆ విషయం visakha sarada peethaనికి అర్థమైంది, visakha Swarupananda స్వామికి అర్థమైంది. ఇదే గుణపాఠం మిగతా స్వామీజీలకు కూడా అర్థం కావాలి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియోని హిందూ బంధువులందరికీ చేరేలాగా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.